మనిషి ఎంత గొప్ప స్థాయికి ఎదిగినా తన మూలాలు, సంస్కృతిని మరవద్దని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. గ్రామమైన, ఏజెన్సీ ప్రాంతమైన సొంత సంస్కృతిని చూసి గర్వపడాలని అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ నారాయణగూడ కేశవ్ మెమోరియల్ విద్యా సంస్థల విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొన్న రాష్ట్రపతి వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ IT సహా ఇతర రంగాల్లో పురోగతి సాధించిందని, విద్యార్థులు అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్రపతి తెలిపారు.
Strengths and has contributed to its success as a center of growth. I encourage all of you to avail opportunities that this city has to offer. Value education बहुत अच्छी चीज है। हम जो छोटे थे उन दिनों value education part and parcel of the education में था। इन दिनों हम थोड़ा पश्चिम एजुकेशन को फॉलो करते हैं, आगे बढ़ना चाहिए। महात्मा गांधी इस एजुकेशन को नहीं फॉलो करते तो शायद आज देश आजाद नहीं होता। पेरेंट्स भी, क्योंकि ये पेरेंट्स भी बच्चों को टाइम वेस्ट नहीं करते, अपने किताबी एजुकेशन को ही बच्चों को पढ़ाने के लिए शुरुआत से ही प्रयास करते हैं। इसीलिए अपने एजुकेशन सिस्टम में, अपने करिकुलम में, अपने सिस्टम में, अपने सिलेबस में वैल्यू एजुकेशन को ऐड करना चाहिए।
అందరికీ నమస్కారం.
దేశ మహోన్నతమైన పదవిలో మహిళ ఉండటం గర్వకారణమని గవర్నర్ తమిళిసై అన్నారు. దేశమంతటా ఆజాదీ కా అమృత్ మహోత్సవాలు జరుపుకుంటున్న వేళ భారత్ విశ్వగురువుగా ఎదుగుతోందని తెలిపారు. దేశాభివృద్ధి కోసం ఏదైనా చేయాలనే ఆలోచన విద్యార్థుల్లో రావాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా హైదరాబాద్లోని కేశవ్ మెమోరియల్ కళాశాల విద్యార్థులతో రాష్ట్రపతి ముఖాముఖి సమావేశంలో వీరు పాల్గొన్నారు.
అబ్దుల్ కలాం గారు కానీ, ఒక మేడం ద్రౌపది ముర్ము గారు కానీ, లేక అనేక మంది శాస్త్రజ్ఞులు, దేశం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు, దేశం అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళు అన్ని రంగాలలో ఉన్నారు. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోవాలి. మనం విద్యార్థులము, చదువుకుంటున్నాము, మళ్ళీ మన కుటుంబము, మన ఇల్లు, మన కారు, మన ఫోను, మన ప్యూను ఇది కాదు. మనం ఈ దేశం కోసం ఏం చేయబోతున్నాము అనేటువంటి ఆలోచన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులుగా, ప్రతి విద్యార్థిగా ఆలోచించాలి. ఎస్, నేను ఈరోజు చదువుకుంటున్నాను, ఇంజనీరింగ్ చేస్తున్నాను, తప్పకుండా దేశంలో నేను చదువుకున్న తర్వాత ఈ దేశ అభివృద్ధిలో నేను కూడా కీలక పాత్ర పోషిస్తాను అనేటువంటి భావన మనందరిలో ఉండాలనేటువంటిది నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు మేము అందరం గర్వపడతా ఉన్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర పండుగ సందర్భంగా మనమందరం కూడా ఇందులో భాగస్వాములు కావడం అందరం గర్వపడతా ఉన్నాం. కానీ వంద సంవత్సరాల పండుగ కూడా మనం జరుపుకోబోతున్నాం. ఆ రోజు ఏ రకంగా ఈ దేశం ముందుకెళ్ళాలి, ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం ఏ రకంగా నిర్మూలన జరగాలి, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఏ రకంగా ఉపాధి కల్పించాలి, ప్రతి చేనుకు ఏ రకంగా నీరు అందించాలి, ప్రపంచ దేశాలలో భారతదేశ గౌరవం ఏ స్థాయిలో ఉండాలి, మనం ఏ రకంగా ప్రపంచంలో ఒక విశ్వగురు స్థానంలో భారతదేశాన్ని తీసుకెళ్ళాలి. ఈరోజు ప్రతి భారతీయులు, ప్రతి విద్యార్థి ఈరోజు మనం అందరం ఆలోచించేయాలి.
And I want to convey the youngsters the independence we, which we are celebrating, the Azadi Ka Amrit Mahotsav. As our Honorable Prime Minister said, the whole year will be celebrated. Previous year also we celebrated, and we are celebrating the unsung heroes who shed blood for the country. So the gratitude which we show on them to make our country the topmost in the world as Vishwaguru, as was the dream of our elders who fought for the country, and now it is becoming true because we are going to head the G twenty, which is the proud moment of our country. And as our Honorable Prime Minister said, the India's history has been rewritten with the proud moment of electing our Honorable President, Madam.